కొన్ని సంవత్సరాలు ఉన్నారు. History ఆఫ్ స్టోరీ ఉన్న తర్వాత అది వాళ్ళు వెళ్ళిపోయారు. నిమ్మ తోట మా బాబాయ్ వాళ్ళ వీళ్ళందరూ తోటలు ఇవన్నీ. ఇక వెళ్ళిపోయిన తర్వాత పట్టించుకోవాలంటే అనాగరికతంగా ఉండేది కదా. దాని మీద కుప్ప కూలిపోయి పుట్టేసేసింది. పుట్టేసిన తర్వాత స్వామివారు ఒంటిరాయి మీద నిలబడిపోయారు. తుఫాను వచ్చినప్పుడు 77లో అర్థమైందా, వాళ్ళ వీళ్ళందరి సహకారంతో ఇక్కడ వరకు తీసుకొచ్చారు. స్వామి అన్న మాట నిజం. మనం భక్తితో పూజించగలిగితే భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. మన పూర్వీకులు పెట్టుకున్నటువంటి సనాతన ధర్మాన్ని మనం అందరికీ అందించాలి, ముందుకెళ్ళాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వచ్చిన వాళ్ళు పెడతాను పోనీ అన్నం తినమన్నారండి.
హలో హలో కాబట్టి ప్రతి ఒక్కరు భోజనాన్ని రావాల్సిందిగా కోరుతున్నాం. అన్న సమారాధన మిగిలింది కాబట్టి ప్రతి ఒక్కరు.